Hello guys, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో శ్రీకృష్ణాష్టమి స్పెషల్గా అటుకుల పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. అటుకుల పాయసాన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో దానికోసం అని చెప్పేసి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ దాకా అయితే నెయ్యిని వేసుకోవాలన్నమాట. అది వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఏవి ఉన్నాయో అవైతే వేసుకోవచ్చు. ఇకైతే వాటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాంట్లోనే కొంచెం నెయ్యిని వేసుకొని ఒక 3 స్పూన్లు దాకా అయితే పెసరపప్పునైతే తీసుకోవాలన్నమాట. దాన్ని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, లేదంటే మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ బాగుండదు. సో ఇలా వచ్చిన తర్వాత అటుకులను కూడా ఒక కప్పు దాకా అయితే తీసుకోవాలన్నమాట. సో కప్పును కూడా తీసుకొని ఇప్పుడు బాగా అయితే కలుపుకోవాలి. మనం ఎక్కువగా మార్చుకున్నట్టు కలుపుకున్నామంటే టేస్ట్ అనేది మారిపోతుంది, అస్సలు బాగుండదు. సో ఈ స్టేజ్లో అయితే మనం తీసుకొని అయితే పక్కన పెట్టేసుకోవాలి మొత్తాన్ని అయితే. సో చూశారు కదా, ఇలా వస్తుందన్నమాట. ఇకైతే అదే ప్యాన్ అయితే తీసుకొని దాంట్లోకి అయితే మనం ఒక కప్పు అటుకులు తీసుకుంటే దానికైతే ఒక 4 కప్పులు పాలైతే పోసుకోవచ్చు అనమాట. నేనైతే 3 కప్పులు దాకైతే పాలును పోసుకున్నాను. ఒక కప్పునైతే నీళ్ళనైతే వేసుకుంటున్నాను. మీరు 4 కప్పులు పాలతో అయినా చేసుకోవచ్చు. ఇక ఈ పాలు అనేవి మరుగుతూ ఉంటాయన్నమాట. ఈలోపు మనము ఒక కప్పు అటుకులకి ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. వేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు అయితే వాటర్ని అయితే వేసుకొని బెల్లం అంతా కరిగిపోయి ఈ వాటర్ లాగా ఫామ్ అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూశారు కదా, దీనికి పాకమేం అవసరం ఉండదు. ఇక అయితే పాలు అనేవి మేగడ వచ్చినట్లుగా ఇలా పొంగిపోయినట్లుగా వస్తాయి కదా. ఈ స్టేజ్లో మనం ముందుగా అయితే పక్కన పెట్టుకున్నాం కదా అటుకులు అలానే పెసరపప్పు వేయించుకున్న దాన్ని అయితే తీసుకొని ఇప్పుడు పాలల్లోకి అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే అలా కలుపుకొని మూతనైతే పెట్టేసి కొంచెం సేపు అలా ఉడికించుకోవాలి. అటుకులు పెసరపప్పు అనేది ఉడికిపోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. మధ్య మధ్యలో మనము మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదు అంటే అడుగు పట్టేస్తుంది. సో ఇలా కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మనకైతే రెడీ అయిపోయింది. ఇకైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అలానే వీటితో పాటు ఒక స్పూన్ దాకా అయితే యాలకుల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇందులోకే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ ఉంటుంది కదా, దాన్ని అయితే మనం జాలిగంటి తీసుకొని జల్లించుకోవాలి. ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న పీసులు అనేవి వస్తాయి కదా, సో దానికోసమని అంతా కలిపేసుకోవాలన్నమాట. బాగా కలిసిపోయేలాగా బెల్లం కూడా. తర్వాత చిటికెడంత పచ్చకర్పూరాన్ని తీసుకొని ఇలా పొడి చేసుకొని ఇంత వేసుకుంటే సరిపోతుంది. ఇక అది కూడా వేసుకొని ఫైనల్గా మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే అంతేనండి, atukula payasam అనేది రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ చేసుకోవడం అనేది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇక ఫైనల్గా అయితే డ్రై ఫ్రూట్స్ వేసుకొని పైన సర్వ్ చేసుకుంటే atukula payasam రెడీ అయిపోద్ది. సో ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి.